కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రకటించిన పంట సాయం ముప్పై ఐదు పాయింట్ నాలుగు రెండు కోట్లు రైతుల ఖాతాలో జమ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మేరకు బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి జమ చేశారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని రైతులకు స్థానిక ఎమ్మెల్యే సురేంద్రబాబు ప్రజావేదికలో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి వ్యవసాయ అధికారుల సమక్షంలో చెక్ అందించారు. కళ్యాణదుర్గం మండలంలో పన్నెండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది రైతులకు గాను తొమ్మిది పాయింట్ సున్నా ఐదు కోట్లు మంజూరైంది. కంబదూరు మండలంలో తొమ్మిది వేల ఆరు వందల నలభై ఒక్క మంది రైతులకు గాను ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లు మంజూరైంది. కందుర్పి మండలంలో తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది రైతులకు గాను ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు, బ్రహ్మసముద్రం మండలంలో తొమ్మిది వేల నలభై ఒక్క మంది రైతులకు గాను ఆరు పాయింట్ మూడు మూడు కోట్లు, సెట్టూరు మండలంలో తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది మంది రైతులకు ఆరు పాయింట్ నాలుగు సున్నా కోట్లు రైతుల ఖాతాలో జమ చేసినట్లు అధికారులు వెల్లడించారు.
యుద్ధాలు చేస్తున్నారు. మనం కూడా మన భారతదేశం డ్రోన్లతో విజయాన్ని కూడా సాధించాం. ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో దాంట్లో డ్రోన్లే ముఖ్య పాత్ర పోషించాయి. అలాంటి యువకులు మన ప్రాంతంలో ఉండడం కూడా మన అదృష్టంగా భావించాలి. ఇంకా కూడా చాలా మంది యువతి యువకులు కూడా నిరుద్యోగులు అనే సమస్య లేకోకుండా ఏదో ఏదైతే డ్రోన్ ఉందో ఆ డ్రోన్ కి కళ్యాణదుర్గం క్యాపిటల్ సిటీగా, ఆపరేటివ్ క్యాపిటల్ సిటీగా తయారు చేయాలనేది మన ఉద్దేశం.
जो स्पेशल कैंप लगा रहे हैं, अभी भी लाखों पंचायतों का काम जारी है। मैं समझता हूं इन कैंप का।
గౌరవ స్థానిక శాసనసభ్యులు వారిని ఆవిష్కరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మనం కూడా ఏదైతే మనం మన రాష్ట్రానికి సంబంధించిన ఉన్నాయో పిఎం వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ గారి నుంచి రెండు వేల రూపాయలు రావడం, మన రాష్ట్ర వాటాగా ఈ రోజు ఐదు వేల రూపాయలు కేటాయించడం, మన జిల్లాకి రెండు లక్షల రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు వాళ్ళ అకౌంట్లోకి జమ కావడం, కళ్యాణదుర్గ ప్రాంతంలో యాభై వేల మూడు వందల డెబ్బై ఐదు మంది ఈ రోజు కళ్యాణదుర్గ ప్రాంతంలో కూడా రైతుల ఖాతాలో ఏడు వేల రూపాయల ప్రకారంగా జమ కావడం, ఇది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, ఇది చేతులు చేతులతో చేసి చూపించే ప్రభుత్వం అని ఖచ్చితంగా నిరూపించారు. మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా అధ్వానంగా ఉన్నా ఏదైతే మనం సూపర్ సిక్స్ పథకాల్లో హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ఒకటొకటిగా నెరవేరుస్తూ వచ్చాం. నాలుగు వేలు పెన్షన్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఈ రోజు అన్నదాత సుఖీభవ కావచ్చు, ఆగస్టు పదిహేదవ తారీఖు ఏదైతే ఉందో మా అక్క చెల్లెళ్ళు అందరికీ, అబ్బా తల్లులందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించబోతున్నాం. కష్టాన్ని గమనించే ఈ రోజు మన ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు విడతలో ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఐదు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అంటే రెండు వేల మూడు వందల డెబ్బై రెండు కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం వెయ్యి ముప్పై రెండు కోట్లు ఇచ్చింది. మనం తర్వాత కూడా ఇంకా మూడు విడతలు ఇదే సంవత్సరంలో మళ్ళీ కూడా ఇంకా ఐదు వేలు పోతే ఇంకా తొమ్మిది వేల రూపాయలు రెండు విడతలుగా ఇస్తాం.